ఖమ్మం జిల్లా వ్యాప్తంగా రైతులు వ్యవసాయ పనులు ముమ్మరం చేశారు. ఈ నెలలో వర్షాలు కురవడంతో రైతులు వ్యవసాయ పనుల్లో నిమగ్నమయ్యారు. ఖమ్మం జిల్లాలో ప్రధానంగా మిర్చి, పత్తి, వరి, మొక్కజొన్న పంటలు సాగు చేస్తుంటారు. ఈ ఏడాది రైతులకు మిర్చి సాగు తగ్గించి పత్తి వైపే మొగ్గు చూపుతున్నారు. జిల్లాలో దాదాపుగా ఇప్పటికే వేల ఎకరాల్లో పత్తి సాగు చేస్తున్నారు. ఇక పత్తి సాగు గురించి వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు పలు సూచనలు చేస్తున్నారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ అడిగి తెలుసుకుందాం. చెప్పండి రమేష్, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఎన్ని వేల ఎకరాలలో పత్తి సాగు చేస్తున్నారు?
రజిత, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా సుమారు 80,000 ఎకరాల్లో పత్తి సాగు చేయడం జరుగుతోంది. ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ వ్యవసాయానికి సంబంధించి ఇక్కడ సాగర్ కాలువల ద్వారానే ప్రధానంగా నీరు సాగు అవుతుంది. అలాగే ఇక్కడ ఖమ్మంలో చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ వచ్చేసి జిల్లాలో ఇటు మిర్చి, మొక్కజొన్న, పత్తి, వరి ఇలాంటివి ఎక్కువ సాగు చేస్తున్నారు. అయితే ఇప్పుడు వ్యవసాయ శాఖ అధికారుల సూచనల మేరకు ఇక్కడ రైతులందరూ కూడా పత్తి వైపు అలాగే మొక్కజొన్న సాగుకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు. అలాగే చూసుకున్నట్లయితే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ పొలాల్లో ఎక్కువ మంది రైతులు సుమారుగా ఇప్పటికే 80,000 ఎకరాల్లో దాదాపుగా ఈ పత్తి సాగు చేయడం కూడా జరిగింది. రజిత.
రమేష్, అయితే వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు ఎటువంటి సూచనలు చేస్తున్నారు?
రజిత, వ్యవసాయ శాఖ అధికారులు ప్రతి మండలంలో కూడా ఉన్నటువంటి రైతు వేదికల ద్వారా ప్రతి వారం సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. అలాగే రైతులు ఎటువంటి ఎరువులు వాడాలి, ఏ టైంలో విత్తనాలు నాటాలి, అలాగే సాగుకి అనుయోగ్యమైనటువంటి భూములు ఏంటి, అలాగే భూసార పరీక్షలు ఎలా చేయించుకోవాలి తదితర విషయాలను కూడా రైతులు చెప్పడం జరుగుతుంది. అనవసరంగా ఎవరు కూడా క్రిమి సంహారక మందులు వాడవద్దని, అలాగే సేంద్రియ వ్యవసాయమే చాలా వరకు మంచిదని, రైతులు సాధ్యమైనంత వరకు పెట్టుబడులు తగ్గించుకుంటేనే లాభాలు గడించే మార్గం ఉంటుందని కూడా ఇక్కడ వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు చెప్పడం జరుగుతోంది.
అయితే ఇటీవల వరుసగా కురుస్తున్న వర్షాలకు పత్తి సాగు ఆశాజనకంగా ఉందా?
రజిత, మొదట్లో కొన్నాళ్ళు వర్షాలు లేకపోవడంతో రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. అయితే ఇప్పుడు మీరు చెప్పినట్లు వరుసగా వర్షాలు కురవడంతో రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. ఎప్పుడో వేసినటువంటి విత్తనాలు కూడా అన్ని కూడా దాదాపుగా మొలకెత్తాయి. అన్ని కూడా ఆ మొలకెత్తిన రైతులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. వర్షాభావ పరిస్థితుల నుంచి ఇప్పుడు వర్షాలు వరుసగా కురవడంతో పత్తి చాలా ఆశాజనకంగా ఉందని కూడా ఆ రైతులు చెప్పడం జరుగుతుంది. రజిత.
ధన్యవాదాలు రమేష్.